ఈ లాక్డౌన్ సమయంలో మీరు చాలా సర్వీసెస్ చేశారని విన్నాం.
అవును,
అసలు ఏ విధమైన సర్వీసులు మీరు అందించారు? ఒక వ్యాపారవేత్తగా, ఒక రాజకీయవేత్తగా మీ యొక్క అనుభవం ఎలా ఉంది లాక్డౌన్లో?
యాక్చువల్గా రోజుకి ఐదు వందల కూలీ, నాలుగు వందల కూలీ, మూడు వందల కూలీ సంపాదించిన వాళ్ళు బాగా నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళు ఇవాళ ఐదు వందలు తీసుకెళ్తేనే వాళ్ళ ఇంట్లో గడుస్తుంది, లేకపోతే అది గడవదు. డైలీ ఇప్పుడు నెల నెల ఒక షాప్లో పనిచేసిన పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు సంపాదించిన వాళ్ళు వాళ్ళు కంపల్సరీ అదే అదే ఆధారం వాళ్ళకి. అది ఇవ్వకపోతే ఇంట్లో వాళ్ళు పని చేసుకోలేరు, ఏమి చేసుకోలేరు. అలాంటి వాళ్ళు చాలా నష్టపోయారు. అలాగే నా ఇరవై మూడో వాటికి ఈ కోవిడ్లో కూరగాయలు పంచాను, గ్రాసరీస్ పంచాను. ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి అని ఒక భరోసాగా ఉండి నేను మా ఇరవై మూడో వార్డు ప్రజానికానికి కొంచెం ధైర్యంగా ఉన్నాను.
ఇప్పుడు ఒక రాజకీయ యువ రాజకీయవేత్తగా గత రాజకీయాలకి ఇప్పుడు రాజకీయాలకి ఉన్న తేడా ఏమైనా గమనించారా మీరు?
ఇప్పుడు అంతా యూత్ కోరుకుంటున్నారు సార్ రాజకీయంలో.
ఓకే.
ఎందుకంటే పాత రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఎందుకంటే ఇప్పుడు అంతా ఏమైపోయిందంటే అవినీతి, ఎక్కడ చూసినా అవినీతి రాజకీయాలు అయిపోయాయి. అవినీతి రాజకీయాలు అంటే ప్రజలే చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ ఓటుకి డబ్బులు తీసుకుంటున్నారు. వాళ్ళు ఓటుకి డబ్బులు తీసుకోకపోతే ఇరవై కోట్లు, పాతి కోట్లు, ముప్పై కోట్లు అవుతుంది వీళ్ళు. ఎందుకంటే సర్వీస్ చేయడానికి ఉండట్లే రాజకీయ నాయకుడు, ఈ డబ్బు సంపాదించుకోవడానికి చూసుకుంటున్నాడు. ఈ ఐదు సంవత్సరాలకి ప్రజలకు వచ్చేది వెయ్యి రెండు వేలే. దానివల్ల అతను చాలా నష్టపడుతున్నాడు. నగ్గిన వాళ్ళు బాగానే ఉంటున్నారు, ఓడిపోయిన వాళ్ళు ఏమో పాడైపోతున్నారు. నగ్గిన వాళ్ళు ఏం చేస్తున్నారు, సర్వీస్ గురించి ఆలోచించట్లే. ఈ ముప్పై కోట్లు, ఇరవై కోట్లు, పాతి కోట్లు సంపాదిద్దాం, మళ్ళీ ఈ పాతి కోట్లు నెక్స్ట్ ఎలక్షన్స్ ఖర్చు పెడదామనే ఉద్దేశంలో ఉన్నారు. సర్వీస్ చేయడానికి ఏముంది? ఎందుకంటే నేను చూసిన రాజకీయాల్లో అంటే అప్పుడు డబ్బులు జనాలు ప్రశ్నించేవారు, ఇది పని చేయకపోతే. ఇప్పుడు ఏంటి, ఈ ఐదు సంవత్సరాలుగా ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు వస్తుంది, ఈ ఓటుకి డబ్బులు ఎప్పుడు కొనుక్కుందాం, అదే దృష్టిలో ఆలోచిస్తున్నారు. కానీ ఒక రాజకీయ నాయకుడిని సర్వీస్ చేసే ఇదిలో ప్రజలు లేరు. ప్ర ఈ రాజకీయంగా ఎమ్మెల్యేగా, ఎంపీగా నగ్గినోడికి కూడా సర్వీస్ మీద ఇంట్రెస్ట్ ఉండట్లే.
సాధారణంగా మీ నాన్నగారి వారసత్వం ప్రకారం మీ నాన్నగారి నుండి ఏం తీసుకున్నారు మీరు? ఏం నేర్చుకున్నారు?
వీలంత వరకు సాయం చేయి, ఎవరిని మోసం చేయకు. అలాగే నీకు ఇచ్చిన ఏమన్నా పోస్ట్ ఇచ్చినా దానికి న్యాయం చేయి ఎట్టి పరిస్థితుల్లో, అదే అన్యాయం మాత్రం చేయకు. అలాగే నాకు చందా, మీకు తెలిసిందో నాకు చందా సత్రం చైర్మన్ ఇచ్చారు. దానికి నేను అంటే చాలా వర్కౌట్ చేశాను. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు రోజులకి ఆ సత్రం అనేది ఇరవై రోజులే బుక్ అవుతుంది. దేనివల్ల అంటే ఏసీ లేకపోవడం వల్ల. నేను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని చాలా తిరిగి దానికి ఒక నలభై ఐదు లక్షలు యాభై లక్షలు ఖర్చు చేయలాగా ఒక ఏసీ ఏసీ చేయిద్దామని. అంటే ఇక్కడ ఉన్న ప్రజానికానికి అది చాలా మంచి సత్రం.
ఏసీ చేయిస్తే మూడు వందల అరవై ఐదు రోజులకు వంద రోజులు వస్తుంది, ఆదాయం కూడా వస్తుంది. ఆ సత్రానికి ఇంచుమించు నలభై యాభై లక్షల ఆదాయం వస్తుంది. అది చాలా చేశాను, మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను. తప్పకుండా అంటే ఈ లోపల పదవి కాలం అయిపోవడం, అదే ప్రభుత్వం మారడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా చందా సత్రం అనేది ఇక్కడ ప్రజానికానికి చాలా అవసరం. ఎందుకంటే ఫంక్షన్స్కి అంత పెద్ద ఫంక్షన్ హాల్ ఇక్కడ ఈ సరౌండింగ్స్లో లేదు, ఎక్కడికి వెళ్తున్నారు. దాన్ని ఒక ఏసీగా మార్చి ఇచ్చేస్తే ఇక్కడ ప్రజానికానికి చాలా ఉపయోగపడుతుంది.
మరొక ప్రశ్న, ఇప్పుడు కొత్త జిల్లాలని అంటున్నారు, RAJAHMUNDRY, కాకినాడ, అమలాపురం ఇలా జిల్లాలుగా విడదీస్తారంటున్నారు. ఈ నేపథ్యంలో గోదావరి అనే పేరు కనుమరుగయ్యే అవకాశం ఉంది. గోదావరి కనుమరుగవదు, గోదావరి పేరు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
గోదావరి అనేది ఫేమస్ మనకి. ఎందుకంటే ఇవాళ గోదావరి జిల్లాలో పుట్టానరా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు అంటే అదొక ఇదైనా వస్తుంది. అలాంటిది గో గోదావరి అనేది లేకపోతే వినడానికి బాధగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కొంచెం ఈ రాజకీయ నాయకులు అందరూ ఏ పార్టీ అయినా అది లేకుండా గోదావరి అనే ఉండేటట్టు కొంచెం ఎట్టి పరిస్థితుల్లో కొంచెం అది చూసుకోవాలని చూస్తాను.
ఫైనల్గా భవిష్యత్తులో మీ రాజకీయ ప్రస్థానం ఏ విధంగా ఉండబోతుంది?
అది నేను చేసే సర్వీస్ని బట్టి మా అధిష్టానం కానీ ఇది కానీ మా మా ఎమ్మెల్యే గారు కానీ వీళ్ళందరూ కానీ డిసైడ్ చేస్తారు. అదే ప్రస్తుతానికి సేవ చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రస్తుతానికి ఏమిచ్చినా అది మాత్రం నేను కంపల్సరీగా నేను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని న్యాయం చేసే, నాకు పదవి అలంకారం కాదు, ఆ పదవి ఇచ్చిన దాన్ని న్యాయం చేస్తాను నేను ఎట్టి పరిస్థితుల్లో.